Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే ఫొటోస్ని నేనే మార్ఫింగ్ చేసి తీసుకొచ్చా అంటున్నారా అని నరేష్ అడుగుతూ ఉంటాడు. అది కాదు బాబు, తులసి నిజంగానే కాలు జారి పడిపోబోతూ ఉంటే సిద్ధు తులసిని పట్టుకుని ఉంటాడు. తులసి అబద్ధం చెప్పదు. సిద్ధు కూడా చాలా మంచివాడు, మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు. సిద్ధు గురించి తులసి గురించి నాకు తెలుసు కాబట్టే నేను అలా మాట్లాడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి సిద్ధు అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే నేను చూశాను కాబట్టి సరిపోయింది, ఇంకెవరైనా చూసుంటే తులసి గురించి తప్పుగా అనుకుంటారు కదండి అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. బాబు, మా కూతురు తప్పు చెయ్యదు అన్న నమ్మకం మాకుంది. మీరు కూడా మా తులసిని నమ్మండి. మా తులసి గురించి మీకు తెలియదు కాబట్టి మీరు అలా మాట్లాడుతున్నారు. మా తులసి చాలా మంచిది, ఎవరిని కూడా తొందరపడి ఒక మాట అనదు, ఎవరి గురించి పట్టించుకోదు అని చెప్పి సేనయ్య దొరబాబుకి చెప్తూ ఉంటాడు. తులసి పరిచయమై కొద్ది రోజులైనా కూడా తులసి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నానండి. కానీ తులసిని ఆ సిద్ధుని ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో, తులసిని తప్పుగా అర్థం చేసుకుంటారని బాధతో అలా మాట్లాడానండి అని దొరబాబు చెప్తూ ఉంటాడు. నీ బాధ మాకు అర్థమైంది బాబు. నువ్వు మా తులసిని ఎంతగానో అర్థం చేసుకున్నావు, ఎంతగానో ప్రేమ చూపిస్తున్నావు. మా తులసిపై ఉన్న ప్రేమతోనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావని మాకు అర్థమైంది అని సేనయ్య దొరబాబుతో చెప్తూ ఉంటాడు. ప్రేమ కడిది గుడ్డ. ఈ తులసి ఆ సిద్ధు వల్ల పడి నన్నెక్కడ కాదంటుందోనని నా బాధ. ఈ తులసి నా చేజారిపోయిందంటే గనక ఖచ్చితంగా నాకు వచ్చే డబ్బులు రాకుండా పోతాయి అని దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు, ఏం ఆలోచిస్తున్నావు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి మావయ్య గారు. తులసి జాగ్రత్త, సిద్ధు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. సరే అండి, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటే, బావగారు మీ మనసు బాధపడుంటే మమ్మల్ని క్షమించండి అని సంతోష్ హరీష్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, నేనేం బాధపడలేదు. తులసిని తప్పుగా అర్థం చేసుకుంటే తులసి బాధపడుతుందని నేను ఆలోచించాను అని దొరబాబు చెప్తూ ఉంటాడు. మీరు చాలా మంచివారు బావగారు, మా చెల్లెలకి మీలాంటి భర్త దొరకటం మా చెల్లెలి అదృష్టం అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. సరే అండి, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి దొరబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావు కదా బావగారు ఎంత మంచివారో కాబట్టి ఈ విషయం గురించి డైరెక్ట్గా వచ్చి మనల్ని అడిగారు. అదే నలుగురికి తెలిస్తే తులసి పరువు పోవటమే కాకుండా కుటుంబం పరువు పోయేది. తులసి వల్ల ఇప్పటికే మన పరువు అంతా పోయింది. ఇంకా మీదట మన పరువు పోతే కనుక ఇక మనం బ్రతకడం కూడా వేస్ట్ అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటాడు. తులసి వల్ల మీ పరువు ఎక్కడికి పోదురా, మీరేం బాధపడకండి, తులసి మన పరువు పోయే పని ఎప్పటికీ చెయ్యదు అని సేనయ్య చెప్తూ ఉంటాడు. కూతుర్ని అలానే వెనకేసుకురండి, అది చేయాల్సిన తప్పులన్నీ చేస్తుంది అని చెప్పి సంతోష్ సీనయ్యకు చెప్తూ ఉంటాడు.
అమ్మా నాన్నలు నా పైన చాలా నమ్మకమే పెట్టుకున్నారు, అమ్మా నాన్నలు నేను మోసం చేస్తున్నాను అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా మెడలో ఉన్న తాళి గురించి అమ్మా నాన్నలకు చెప్పాలి అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. అందరూ కూడా ఎవరి రూమ్లోకి వెళ్ళి వాళ్ళు పడుకుంటారు. ఇక ఖుషి పాప తులసి దగ్గరకు వెళ్ళి, అమ్మ రామ్మ, నాకు నిద్ర వస్తుంది, ఏదో ఒక కథ చెప్పమ్మా, పడుకుంటాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఖుషిని నిద్రపుచ్చి అమ్మ నాన్నలకు నా మెడలో ఉన్న తాళి గురించి చెప్పాలి అని తులసి మనసులో అనుకుంటుంది. ఇక ఖుషి పాపను నిద్రపరచడానికి తులసి వెళ్తుంది. అమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, స్కూల్ ఎలా ఉంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే, చాలా బాగుందమ్మా, అందరికీ పేరెంట్స్ వస్తున్నారు, కానీ నాకు మాత్రం నువ్వు ఒక్కదానివే వస్తున్నావు, నాన్న ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. బాధపడకు ఖుషి, త్వరలోనే నీకు కూడా నాన్న వస్తాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. Thank you అమ్మా అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ జాను కూడా పడుకుంటారు. జాను నిద్రపోయిన తర్వాత జయనందన్, ఇంట్లో పని మనుషులు లేరని ఎవరు చెప్పారు జాను, రాత్రి షిఫ్ట్, రాత్రి సమయంలో వచ్చి ఇల్లంతా శుభ్రం చేసి వెళ్తారు అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటాడు. జాను నిద్రపోయిందా లేదా అని చెప్పి చెక్ చేసి మెల్లగా ఎలాంటి సౌండ్ లేకుండా రూమ్లో నుంచి బయటకు వస్తాడు. ఇల్లంతా శుభ్రం చేస్తాడు, కిచెన్ అంతా క్లీన్ చేస్తాడు, బట్టలు మిషన్లో వేసేస్తాడు. ఇక తరువాత ఆరు బయట నీళ్లు చల్లి ముగ్గు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జానుకి మేల్కు వస్తుంది. జై సార్ ఏంటి ఇక్కడ లేరు, వాష్రూమ్కి వెళ్ళారా అని చెప్పి జాను మనసులో అనుకొని సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. జయనందన్ పలకకపోవడంతో జాను మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటుంది. జయనందన్ ఎక్కడా కనిపించకపోవడంతో హాల్లోకి వెళ్ళి చూసేసరికి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. డోర్ ఓపెన్ చేసి ఉండటంతో జాను బయటికి వెళ్ళి చూస్తుంది. జయనందన్ ముగ్గు పెడుతూ ఉంటాడు. సార్ మీరేంటి ఈ పనులు చేస్తున్నారు అని జాను అడుగుతూ ఉంటుంది. అది జాను, అది జాను అని జయనందన్ అంటూ ఉంటాడు. సార్ మిమ్మల్నే అడిగేది, పని మనుషులు వస్తారు, నన్ను ఎలాంటి పని చెయ్యొద్దన్నారు, కానీ పని మనుషులు లేకుండా మీరు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు సార్ అని జాను నిలదీస్తూ ఉంటుంది. క్యాజువల్గానే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అందరూ నిద్రపోతూ ఉన్న సమయంలో ఇల్లు క్లీన్ చేయటం ఏంటి, నీళ్లు చల్లి ముగ్గులు పెట్టడం ఏంటి, అసలు మీ ప్రవర్తన నాకు విచిత్రంగా ఉంది సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జానుకి నా మీద అనుమానం వస్తున్నట్టుంది, ఆ అనుమానాన్ని తగ్గించాలి అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జాను నిద్ర పట్టట్లేదు, వర్కర్స్ కూడా రావట్లేదని మెసేజ్ చేశారు, అందుకే నేను చేస్తున్నాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. లేదు సార్, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు అని జాను అంటుంది. నీ దగ్గర దాచిపెట్టడానికి నా దగ్గర ఏముంటుంది జాను అని జయనందన్ అంటాడు. ఏమో సార్, మీరు ఇంటికి లాక్ వేసుకొని వెళ్ళటం ఏంటి, ఇల్లు మీరు శుభ్రం చేయటం ఏంటి, గిన్నెలు మీరు కడగటం ఏంటి, బట్టలు మిషన్కి వేయటం ఏంటి, ఇదంతా ఏదో తేడాగా అనిపిస్తుంది సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టుకొని టెన్షన్ పడకు, అలాంటిదేం లేదని చెప్తున్నాను కదా అని చెప్పి జయనందన్ అంటాడు.
వర్కర్స్ రావట్లేదని చెప్పడం వల్లే నేను ఈ పనులన్నీ చేస్తున్నాను జాను, అంతకు మించి ఏం లేదు, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను అనుమానంగా జయనందన్ వేసిన ముగ్గు వైపు చూస్తూ ఉంటుంది. సార్ ఒక్క నిమిషం, అసలు ముగ్గులు ఇంత పర్ఫెక్ట్గా వేయటం మీకెలా వచ్చు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జానుకి అనుమానాలు ఎక్కువైపోతున్నాయి. జానుకి త్వరలో నేను దొరికిపోతానా? దొరికిపోను. ఇప్పటి వరకు ఎవరికీ దొరకని నేను జానుకి ఎలా దొరికిపోతాను అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. జాను, నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగానని చెప్తూనే ఉన్నాను కదా, దానివల్ల అన్ని పనులు నేను సునాయాసంగా చేయగలను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటో సార్ మీరు చెప్పే వాటికి నేను వింటున్న వాటికి పొంతనే లేదు అని చెప్పి జాను అంటుంది. పద, లేట్ అయిపోయింది, నువ్వు నిద్రలో ఏదేదో మాట్లాడుతున్నావు అని చెప్పి జయనందన్ జానుని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. ఇక జాను జయనందన్ పక్కనే పడుకొని ఉన్నా కూడా జయనందన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సార్ నా దగ్గర ఏదైనా దాస్తున్నారా, ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. వర్కర్స్ రాకపోతే ఇంట్లో మనిషిని నేనున్నాను కదా, నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్పకుండా సార్ ఇలాంటి పనులు చేయటమేంటి అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా సార్ నా దగ్గర ఏదో విషయం దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ ఇంట్లో నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సార్ ఏంటి సార్, అబ్బా నిద్రపోదామన్నా కూడా ప్రశాంతత లేకుండా పోయింది ఇంట్లో ఆ సౌండ్స్, మీరు చేసే విచిత్రమైన ప్రవర్తన ఏమీ అర్థం కావట్లేదు సార్ అని చెప్పి జాను అంటుంది. ఏంటి జాను, ఆ రూమ్లో ఉండే క్యాట్ నిన్ను డిస్టర్బ్ చేస్తుందా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, నాకు డిస్టర్బెన్స్గా ఉంది, సడన్గా ఆ సౌండ్స్ వింటుంటే నాకు భయంగా ఉంది అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను, నిన్ను భయపెట్టేదేది ఈ ఇంట్లో ఉండదు, దాన్ని నేను షిఫ్ట్ చేసేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్ ఆ క్యాట్ అంటే మీ ఫేవరెట్ అని చెప్పారు, మీరు ఇప్పుడు నా కోసం దాన్ని షిఫ్ట్ చేయటం ఎందుకు? పర్వాలేదులేండి సార్, దాని సౌండ్స్ నేను తట్టుకుంటానులేండి, దాన్ని అక్కడే ఉండనివ్వండి అని జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను పడుకో, ఆలస్యం అయిపోయింది అని చెప్పి జయనందన్ అంటాడు. జానుకి నా పైన అనుమానాలు పెరుగుతున్నాయి, కాస్త జాను విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జానుకి నా గురించి ఏ విషయాలు తెలియకూడదు, నేను రాత్రి సమయంలో చేస్తున్న పనుల గురించి తెలియకూడదు, అలాగే ఆ రూమ్లో ఉన్న వాడికి భోజనం పెడుతుంటే జాను చూడకూడదు. ఇవన్నీ జరగాలంటే జాను నిద్ర మత్తులో ఉండాలి, మత్తులో ఉండాలంటే జాను తాగే పాలలో స్లీపింగ్ పిల్స్ కలపాలి. రేపటి నుంచి జాను తాగే పాలలో స్లీపింగ్ పిల్స్ కలుపుతాను, జాను స్పృహలో ఉండదు. ఆ టైంలో నేను జానుకి ఎలాంటి అనుమానం లేకుండా నా పనులు పూర్తి చేస్తాను అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఖుషి పాపను స్కూల్కి తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి దగ్గరకు వచ్చి, తులసి గారు స్కూల్కి వెళ్తున్నారా, నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అవును తులసి, సిద్ధుతో వెళ్దాం అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఖుషి సైలెంట్గా నడువు, రోజు బైక్ కావాలంటే ఎలా కుదురుతుంది అని చెప్పి తులసి అంటుంది. రోజు కావాలని అనట్లేదు కదా తులసి, కుదిరినప్పుడు బైక్ మీద వెళ్దాం, నా ఫ్రెండ్ వస్తే డ్రాప్ చేస్తాడు కదా అని చెప్పి ఖుషి అంటుంది. అవును తులసి రా, బైక్ ఎక్కు, నేను డ్రాప్ చేస్తాను, రా ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. వద్దు అని చెప్పి తులసి అంటుంది. ఏమైంది నీకు అని చెప్పి సిద్ధు అంటాడు. నిన్న మా ఇంట్లో పెద్ద గొడవే జరిగింది నీ వల్ల అని చెప్పి తులసి అంటుంది. నా వల్ల మీ ఇంట్లో గొడవ జరిగిందా, ఎందుకు తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను గుడిలో కాలు జారి పడిపోబోతూ ఉంటే నువ్వు నన్ను పట్టుకున్నావు కదా, పట్టుకోకుండా వదిలిపెట్టేయాల్సింది, కింద పడేదాన్ని, అయితే దెబ్బ తగిలేది అంతే కదా అని చెప్పి తులసి అంటుంది. ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తుకొచ్చింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు పట్టుకోవడం నాకు కాబోయే భర్త నరేష్ చూశాడు, మన ఇద్దరిని కలిపి ఫోటో కూడా తీశాడు. ఆ ఫోటో తీసుకొని వచ్చి ఇంట్లో పెద్ద గొడవే చేశాడు, అమ్మా నాన్నలు బాధపడ్డారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ విధవ మన ఇద్దరిని కలిపి ఫోటో తీసి గొడవ చేశాడా, వాడికి ఎంత ధైర్యం, వాడెంత, వాడి బ్రతుకెంత, వాడు ఆడపిల్లలను దుబాయ్లో అమ్ముకునే రకం, ఎంతమంది అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడో, నిత్య పెళ్లి కొడుకు వాడు నిన్ను ప్రశ్నిస్తున్నాడా, వాడి సంగతి చెప్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ విషయాలన్నీ నీకు అనవసరం, అతను నాకు కాబోయే భర్త అని చెప్పి తులసి అంటుంది. ఇంకొకసారి ఆ నరేష్ని ఏమైనా అన్నావంటే ఊరుకోను అని చెప్పి తులసి అంటుంది. తులసి తులసి అది కాదు అని చెప్పి సిద్ధు తులసి వెంట పడుతూ ఉంటాడు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి అని చెప్పి తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు వెనక్కి తిరిగేసరికి ఎదురుగా సేనయ్య ఉంటాడు. సేనయ్యను చూసి సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటే, బాబు నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఏ విషయం అండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ నరేష్ మంచివాడు కాదా, అమ్మాయిలు దుబాయ్లో అమ్ముతాడా, ఇంతకు ముందే అతనికి పెళ్ళైందా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవునండి, ఆ విషయాలన్నీ నేను తులసికి చెప్పాను అని చెప్పి సిద్ధు అంటాడు. వాడి గురించి తెలిసి కూడా తులసి ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. ఎంతసేపటికి అమ్మా నాన్నల సంతోషం అంటుందే కానీ తన జీవితం అన్యాయం అయిపోతుందని తులసి ఆలోచించట్లేదండి. మీరైనా కాస్త తులసికి చెప్పండి. ఆ నరేష్ అసలు పేరు దొరబాబు, వాడు ఒక క్రిమినల్ అండి, వాడి ఫోటోలు పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నాయి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సేనయ్య కుప్పకూల్తాడు. అందుకేనండి తులసి మీకు ఈ విషయాలేమీ చెప్పట్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. ధైర్యంగా ఉండండి, తులసికి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదేనండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.